ఏంటి కీర్తన గారు, మహిళల గురించి పోరాటాలు సాగించారు, సినిమాల గురించి ఆందోళన చేశారు, ఇప్పుడు అదే ఇక్కడ ఫేస్ చేసే పరిస్థితి వస్తున్నది. Pawan kalyan గారు వార్నింగ్లు ఇస్తున్నారు, chandrababu నాయుడు గారు వార్నింగ్లు ఇస్తున్నారు, తీరు మారట్లేదట. మీ ప్రాంతంలో పరిస్థితి ఏంటి?
మీరు నిజంగా ఆనందపడాలి ఇటువంటి పాలకులు మీకు దొరుకుతున్నందుకు. గత ప్రభుత్వ మూలాలు మీరు చూశారు, గత ప్రభుత్వ పాలకుల తీరు పనితీరు గమనించారు. ఇప్పుడు ప్రభుత్వం ఎలా ఉంది మీరే ఇంతకు ముందు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు చెప్పారు. డిప్యూటీ సీఎం గారు కానీ, సీఎం గారు కానీ, అలాగే లోకేష్ గారు కానీ ఇటువంటి ప్రోత్సహించను అని అంటున్నారు. ఫస్ట్ మనం అప్రిషియేట్ చేయాలంటే గవర్నెన్స్ అంటే ఎలా ఉండాలి రాష్ట్రంలో అంటే, ఈ రోజు ఒక క్రమశిక్షణ బద్ధంగా ఉంటున్న నాయకులు వాళ్ళ కార్యకర్తలు తప్పు చేస్తున్నా కరాఖండిగా మేము క్షమించము, మీ ప్లేస్ లో రీప్లేస్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము అని హెచ్చరిస్తున్నారంటే ఇది గుడ్ గవర్నెన్స్ అని చెప్పడానికి ఒక నిదర్శనం. అదే గత ప్రభుత్వంలో మీరు గమనిస్తే తప్పులు చేసిన ప్రతి ఒక్కరికి, తప్పుడు కూతలు మాట్లాడిన ప్రతి ఒక్కడికి మినిస్టర్ పదవులు, కార్పొరేషన్ చైర్మన్లు, సెకండ్ షిఫ్ట్ మంత్రులైన వాళ్ళందరూ ఈ కోవకు చెందిన వాళ్ళే. ఇట్లాంటి మాటలు మాట్లాడిన వాళ్ళే, ఇలాంటి బిహేవియర్ చేసిన వాళ్ళే. అక్కడ ప్రమోషన్లు వచ్చే, ఇక్కడ ఏంటంటే చివాట్లు, తిట్లు, మా వాళ్ళని మేమే మీ ముందు దోషులుగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నాం కూడా. మీరు గమనిస్తే ఈ రోజు మమ్మల్ని మీరు పాయింట్అవుట్ చేయట్లేదు, మేమే మా వాళ్ళు తప్పు చేశారు, మేము వాళ్ళని మార్చుకోమని ఛాన్స్ ఇస్తున్నాం అని చెప్తున్నాం. గత ప్రభుత్వంలో అసలు మేము తప్పే చేయలేదని ఖరాఖండిగా మాట్లాడారు.
సరే, అందుకనే కదండి 11 వచ్చినాయి.
అంటే ఒక నాయకుడు
మీరు అదెందుకు కంపేర్ చేసుకుంటారు? అందుకనే కదా 11 వచ్చినాయి.
అంటే ప్రజలకు అర్థం కావాలి. ఇప్పుడు ప్రజల ముందర మమ్మల్ని నిలబెట్టి మా వాళ్ళు తప్పని చూపిస్తున్నప్పుడు గత ప్రభుత్వంలో తప్పు చేస్తే ఎంకరేజ్ చేశారు, ఇప్పుడు ఎంకరేజ్ చేయకుండా మీరు మాకు ఇచ్చిన మ్యాండేట్ ని మేము గుర్తు పెట్టుకొని మా కార్యకర్తలు, మా ఎమ్మెల్యేలుగా మేము నిలబెట్టిన వాళ్ళు తప్పు చేసినా కూడా మేము క్షమించము అని కరాఖండిగా చెప్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ ఒక అవకాశం అయితే ఇస్తున్నారు సార్, ఎవరైతే మిస్టేక్స్ చేశారు అంటే వాళ్ళు చేశారని కన్ఫామ్ గా మనకు తెలుసు, వాళ్ళేమో మేము చేయలేదు, ఇది మా మీద జరుగుతున్న కుట్ర అని వాళ్ళు వాళ్ళ ఎవిడెన్స్ తెచ్చి డిబేట్లలో చూపించుకుంటున్నారు. అక్కడేమో జరిగింది అని కొంతమంది మాట్లాడుతున్నారు. సో ఈ రెండు టాలీ అయ్యి నిజానిజాలు బయట రావాలి. అంత లోపలికే మనం ఒకటి జడ్జిమెంట్ ఇవ్వకూడదు. కానీ ఇటువంటి ఆరోపణలు వస్తున్నాయని తెలిసి కూడా మీరు ఎందుకు వాటిని సవరించుకునే ప్రయత్నం చేయలేకపోతున్నారని ఇప్పుడు ఈ స్టేట్మెంట్స్ అన్ని మనం chandrababu నాయుడు గారి దగ్గర నుంచైనా, pawan kalyan గారి దగ్గర నుంచైనా, లోకేష్ అన్న దగ్గర నుంచైనా వింటున్నాం. ఈ రోజు కూడా కేబినెట్ మీటింగ్ అయిన తర్వాత ఎవరైతే సదరు మంత్రులు ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడడం కూడా జరిగింది. వాళ్ళకి క్రమశిక్షణ చర్యలు ఉంటాయని కూడా హెచ్చరించడం కూడా జరిగిందని మేము విన్నాం. సో ఎక్కడ ఇక్కడ లోటుపాట్లను సవరించే ప్రయత్నం తప్ప దీనిని ఎంకరేజ్ చేసే ప్రయత్నం కూటమి ప్రభుత్వంలో జరగట్లేదు. కూటమి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వంగా ఉంది. అలాగే ప్రజల కోసమే ఏర్పాటు చేసిన నాయకులు ప్రజా ప్రభుత్వంలో చక్కగా ప్రజలకు విధులు నిర్వహించాలి కానీ వాళ్ళని ఇలా ఇబ్బంది పెట్టే పనులు చేయకూడదు. అండ్ సినిమా ఇష్యూ కూడా సార్, అది ఏం జరిగిందో ఆయన ఏంట్రా అంటే నా ఫోన్ ఎవరో హ్యాక్ చేశారనో లేకుంటే వాళ్ళ తరపు వాళ్ళు ఎవరో చేస్తున్నారని అంటున్నారు. కానీ ఎవరైనా కానీ ఒక సినిమా అంటే ఒక వ్యవస్థ మొత్తం కష్టపడి చేసే పని. సో ఇక్కడ చాలా మంది మీరు ఇచ్చే స్టేట్మెంట్స్ వల్ల నష్టపోతారు. That junior NTR గారికి చాలా అభిమానులు ఎక్కువ ఉంటారు, ఒక భారీ బడ్జెట్ ఫీలింగ్ కాబట్టి మార్నింగ్ మీరు కూడా ఈ పాయింట్స్ డిస్కస్ చేసి ఉన్నారు.
వర్మ గారు, క్లారిటీగా ఒక వ్యవస్థ ఎలా నాశనం అవుతుంది మీరు ఇచ్చే స్టేట్మెంట్స్ వల్ల అని మీ మాటలు కూడా మేము వినున్నాం. సో ఎంటైర్ ఇండస్ట్రీ మీద దెబ్బపడే విధంగా ఒక హీరోని మీరు అలా మేము ఎంకరేజ్ చేయము అని చెప్పే మాటలు, అది మీ మీద మ్యానిపులేట్ చేసిన what ever the thing, అక్కడ తప్పు అయితే మీరు మాట్లాడారు, అది మీరు ఒప్పుకోవాలి, క్షమాపణ చెప్పాలని వాళ్ళు కోరుకుంటున్నది కూడా కరెక్టే అని నేను భావిస్తున్నాను. కానీ నిజానిజాలు ఏంటనేది ఆయన బయటకు వచ్చి ఇంకా క్లియర్ గా స్టేట్మెంట్స్ ఇస్తే బాగుంటుంది. బట్ మీకు ఏమున్నా సినిమాల మీద మాత్రం చూపించకండి.
కాదండి, మహిళల్ని లాగడం ఏంటి? కాదండి, సినిమా గురించి అనడం ఒక తప్పు, జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని కించపరుస్తూ మాట్లాడడం ఏంటి? అసలు ఏం మెసేజ్ ఇస్తున్నారండి?
అదే సార్, అదే నేను చెప్తున్నాను. అతను ముందుకు వచ్చి అతనే దాని గురించి చెప్తే బాగుంటుంది తప్ప మా బోటి వాళ్ళమో లేదు అక్కడ టీడీపీ అధికార ప్రతినిధి గారు దీనికైతే ఆన్సర్ చేయలేదు. ఎందుకంటే తనకి తన వంతు పరివర్తన రావాలి, తను మాటలు తను వెనక్కి తీసుకోవాలి. మేము ఇక్కడ కూర్చొని నువ్వు మాట్లాడిన తప్పు అని జడ్జిమెంట్ ఇవ్వడానికి మేము ఎవరం ఇక్కడ కరెక్ట్ కాదేమో ఆ మాటలు చెప్పడానికి. బట్ ఎవరైనా ఇంట్లో ఆడవాళ్ళని కానీ మహిళల్ని కానీ కించపరిచేలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం తప్పు. అది ఏ ప్రభుత్వమైనా ఏ నాయకుడైనా. దయచేసి ఇవి కంట్రోల్డ్ గా ఉండండి. ఇది గత ప్రభుత్వ మూలాలు మీరు గమనించుకొని ఇప్పుడు కూడా చేస్తామంటే అది అవ్వదు. కూటమి ప్రభుత్వంలో చాలా స్ట్రిక్ట్ గా ఉంటుంది. మహిళల పైన చిన్నపాటి మీరు వ్యాఖ్యలు చేసినా కూడా దీన్ని సీరియస్ గా తీసుకుంటారు ఇక్కడ ఉన్న నాయకులు, అది గమనించాలి. మీరు శ్రీశైలంలో నిన్న జరిగిన దాన్ని కూడా మీరు గమనించారు. ఏకంగా ప్రెస్ నోట్ వచ్చింది janasena పార్టీ అఫీషియల్ పేజ్ లో. సో మేమైతే టాలరేట్ చేసేదే జరగదు సార్ కూటమి ప్రభుత్వంలో.
మాట్లాడండి.
అది ఎవరైనా మా ఎమ్మెల్యేలైనా, ఇంక్లూడింగ్ మా ఎమ్మెల్యేలైనా కూడా చెప్తున్నాను. కరెక్ట్ గా ప్రజలు మనకు ఇచ్చిన గౌరవాన్ని కాపాడుకుంటూ మనం చేయాల్సిన సూపర్ 6 అమలు పరుచుకుంటూ ఎక్కడికెక్కడ అవినీతిని అరికడుతూ ముందుకు సాగాలనేది మన అజెండా. మనం ఈ రోజు కోసం కాదు, 15 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణం చేయాలనుకుంటున్నాం కాబట్టి క్రమశిక్షణగా ఉండాలి, తప్పదు.